సో బెట్టింగ్ యాప్స్ గురించి ప్రతిరోజు కూడా చెప్పుకుంటున్నాం కదా మొన్న ప్రభాస్కి అట్లాగే గోపిచంద్కి బాలకృష్ణ కూడా నోటీసులు పోయినాయి ఆయన మీద ఒక హైదరాబాద్ సంబంధించిన వ్యక్తి ఎవరో అని చెప్పేసి ఇప్పుడు ఇంకా కొన్ని పెద్ద శాల్ తిలియన పడుతున్నాయి సచిన్ కోహ్లీ షారుఖ్ ఖాన్ సో క్రికెట్ గాడ్ అని చెప్తుంటారు సచిన్ టెండూల్కర్ క్రికెట్ కింగ్ అంటారు విరాట్ కోహ్లీ అట్లానే బాలీవుడ్ బాద్షా ఈయన ఎవరు ఈయన పేరు షారుఖ్ ఖాన్ షారుఖాన్ కూడా నోటీసులు అందియట బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసినందుకు పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నామని చేస్తామన్న హైదరాబాద్ గ్రీన్ సొసైటీ రోజుకో మలుపు తిరుగుతున్న వ్యవహారం నిజంగా ఇది ప్రకంపనలు సృష్టిస్తుంది దేశమంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో మొదలైన ఈ ప్రకంపనలు దేశమంతా విస్తరిస్తున్నాయి ఇది మంచికే తప్పేం లేదు బెట్టింగ్ యాప్స్ ఎడ్డమైన ఆన్లైన్ గేమ్స్ ఇట్లాంటివన్నీ కూడా ఆపేయాల్సిన అవసరం ఉంది బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ఇష్యూ రోజుకో మలుపు తిరుగుతున్నది ఇప్పటి వరకు పలువురు టాలీవుడ్ నటులు యూట్యూబ్ స్టార్స్పై కేసులు నమోదయ్యాయి తాజాగా బాలీవుడ్ హీరో షారుఖాన్ దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ క్రికెటర్ విరాట్ కోహ్లీకి సైతం ఈ శాఖ తగిలింది వీరికి త్వరలో నోటీసులు అందే అవకాశం ఉంది బెట్టింగ్ యా ప్రమోషన్ చేసినందుకు ఈ ముగ్గురి పైన పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు హైదరాబాద్ గ్రీన్ సొసైటీ అయితే పేర్కొన్నది తప్పు లేదు ఏం కాదు వీళ్ళందరూ కూడా గీసుకుని తలకే నొప్పులు ఎందుకు అని చెప్పేసి వాటి జోలికి పోకుండా ఉండే అవకాశం ఉంది సో వాళ్ళ ప్రమోటర్స్తో పాటు యువత కూడా మీ యొక్క పరిధిని తెలుసుకోని మీ పరిస్థితిని తెలుసుకొని మీ ఆర్థిక మీ మీ కథా ఏదో తెలుసుకోని కుటుంబ పరిస్థితులు లెక్కలు పెట్టుకొని కుటుంబాన్ని నువ్వు పోతే నువ్వు ఒక్కడి పోతే నీ కుటుంబాన్ని మొత్తం కూడా రోడ్డు పడిస్తున్న పరిస్థితి పద్నాలుగు లక్షలు పదిహేను లక్షలు ఇరవై లక్షలు అప్పులు చేసి ఆత్మహత్య యత్నం చేస్తే వాణ్ణి కాపాడడానికి మళ్ళీ నాలుగైదు లక్షలు అప్పు చేసి ఇదో పాపం కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడుతున్న పరిస్థితి దయచేసి ఆన్లైన్ బెట్టింగ్ జోలికి పోకండి ఈజీ మనీ అనేది ఎక్కడా లేదు